పరిగి పరిసర ప్రాంతాలలో భూకంపాలు సంభవించాయి. రెండు నుండి మూడు సెకండ్ల వరకు కంపించిన భూమి.
వికారాబాద్ జిల్లాలో పరిగి పరిసర ప్రాంతాల్లో భూ ప్రకంపనలు కనిపించాయి. రెండు నుండి మూడు సెకండ్లు కంపించిన భూమి. రంగాపూర్, బాసిరెడ్డిపల్లి, న్యామత్ నగర్లలో ఇళ్ల నుండి బయటకు వచ్చిన జనాలు. తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాల సమయంలో భూకంపం సంభవించింది. భూ ప్రకంపనలపై గుంపులుగా చేరి చర్చించుకుంటున్నారు జనాలు. భూ ప్రకంపనలపై అప్రమత్తమైన అధికారులు. బాసిరెడ్డిపల్లికి చేరుకున్న పోలీసులు గ్రామస్తులను ఆరా తీస్తున్నారు.
వచ్చినప్పుడు గలగలన్నప్పుడు రెండు జర కొన కొనకు జారినాయి, పడ్డాయి.
ఏడక్క? తెలుగులో బోలో.
తెలుగులో మాది రంగాపూర్, వికా పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్. రాత్రి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒక భూకంపం వచ్చినట్టు కాదు, ఒక సౌండ్ వచ్చింది, రెండు మూడు సెకండ్లు వచ్చింది. అది మేము బయటికి వెళ్ళి చూసే వరకు ఇది ఏమంటారు మన యాక్సిడెంట్ అయ్యేదంటే మేము అనుకున్నాము, కానీ భూకంపం అది వచ్చింది, ఒక రెండు మూడు సెకండ్లు వచ్చింది అంతే.
రాత్రి మూడు యాభై నిమిషాలకు వచ్చింది సార్. ఓన్ మన సప్పుడు వచ్చి ఇట్లా జలిపించినాడు. అందరం బయట లేచినాము.
జాహిద్ భాయ్ బండి బండి.
ఇక్కడైతే అందరం బాగానే ఉన్నాం. కదిలించింది సార్, ఆల్రెడీ కదిలించింది, ఇలా జలికిచ్చింది ఆల్రెడీ. సబ్ కింద పడి.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. లేదు చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.